హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel amammachetivantalu. ఈరోజు మనం తయారు చేసుకునే రెసిపీ కొబ్బరి బూరెలండి. ఈ ప్రాసెస్లో కొబ్బరి బూరెలను ఒక్కసారి తయారు చేసి చూడండి, చాలా టేస్టీగా పఫీగా వస్తాయి. ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఈ విధంగా ఒక్కసారి తయారు చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. ముందుగా ఈ కొబ్బరి బూరెల కోసం హాఫ్ కేజీ తడి బియ్యం పిండిని తీసుకోవాలి. ఈ బియ్యం పిండి ఆరిపోకుండా ఈ విధంగా పిండి అంతటిని బాగా ఒత్తుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా తడిపిండిని పక్కన పెట్టుకొని ఇప్పుడు 1 కప్ పచ్చి కొబ్బరి తురుమును తీసుకోవాలి. మనం హాఫ్ కేజీ పిండితో తయారు చేస్తున్నాం కనుక 1 కప్ కొబ్బరి అయితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ తీసుకొని అందులోకి 350 గ్రామ్స్ బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. అర కేజీ పిండికి 350 గ్రాముల బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుంది. అందులోనే ఒక పావు కప్పు వాటర్ కూడా యాడ్ చేసుకొని ఈ బెల్లాన్ని బాగా కరిగించుకోవాలి. ఈ విధంగా బెల్లం బాగా కరిగిన తర్వాత ఒకసారి పాకాన్ని చెక్ చేసుకోవాలి. బెల్లం బాగా కరిగి దగ్గరికి కుక్ అయిన తర్వాత ఈ విధంగా వాటర్లోకి కొంచెం బెల్లం వాటర్ని వేసుకొని ఈ విధంగా కొంచెం జిగురు పాకం రావాలి. మరీ గట్టిగా కాకుండా చూస్తున్నారు కదండి, పట్టుకుంటే జారిపోయేంత విధంగా ఉంటే పాకం కొబ్బరి బూరెలు చాలా చక్కగా వస్తాయి. పాకం ఈ విధంగా తయారైన తర్వాత అందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకొని ఉన్న కొబ్బరిని యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక 2 మినిట్స్ కొబ్బరి బాగా ఈ బెల్లం వాటర్లో బాగా ఉడకనివ్వాలి. ఈ విధంగా కుక్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని అందులోకి 2 ఇలాచీలను దంచుకున్నవి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా తయారు చేసుకుని ఉన్న తడిపిండిని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ ఎక్కడ ఉండలనేది లేకుండా నీట్గా మిక్స్ చేసుకోవాలి. పిండి అంతా ఒకేసారి కాకుండా ఈ విధంగా కొంచెం కొంచెం యాడ్ చేసుకొని ఈ బెల్లం పాకంలోనికి పిండి అంతా బాగా మిక్స్ అయ్యేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం కొంచెం పిండిని యాడ్ చేసుకుంటూ పిండి అంతా దగ్గరికి అయ్యేంత వరకు పిండిని యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఎక్కడ ఉండలనేది లేకుండా నీట్గా పిండి అంతటిని ఈ బెల్లం పాకంలోకి యాడ్ చేసుకొని గట్టిగా అయ్యేంత వరకు వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం కొంచెం పిండిని యాడ్ చేసుకుంటూ కలుపుతూ ఉండాలి.
ఈ విధంగా పిండి కొంచెం గట్టిగా అయ్యేంత వరకు పిండిని యాడ్ చేసుకొని ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా పిండిని మిక్స్ చేసుకుంటేనే కొబ్బరి బూరెలు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు అందులోకి 2 టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యిని యాడ్ చేసుకోవడం వలన కొబ్బరి బూరెలు చాలా టేస్టీగా కమ్మగా ఉంటాయి. ఈ విధంగా నెయ్యిని యాడ్ చేసుకొని నెయ్యి అంతా పిండికి బాగా పట్టేంత వరకు పిండి మీద ఈ విధంగా పట్టించుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఈ పిండిని పక్కన పెట్టుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ని బాగా హీట్ అవ్వనివ్వాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ముందుగా కలిపి పక్కన పెట్టుకుని ఉన్న పిండిలో నుంచి మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో పిండిని తయారు చేసుకొని ఒక పేపర్ మీద వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం మందంగా కొబ్బరి బూరిని ప్రెస్ చేసుకోవాలి. మరీ పల్చగా కాకుండా వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం మందంగా తయారు చేసుకుంటే కొబ్బరి బూరెలు చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు బాగా హీట్ అయిన ఆయిల్లోకి ఒక్కొక్కటిగా కొబ్బరి బూరిని యాడ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదండి ఎంత బాగా పొంగుతూ వస్తున్నాయో. ఈ ప్రాసెస్లో కొబ్బరి బూరెల్ని ఒక్కసారి తయారు చేసి చూడండి, చాలా పర్ఫెక్ట్గా మంచి టేస్టీగా కమ్మగా ఉంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ విధంగా ఒక్కొక్కటిని కొబ్బరి బూరిని వేసుకొని మంచి గోల్డెన్ కలర్లోకి ఫ్రై అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మంచి గోల్డెన్ కలర్లోకి ఫ్రై అయిన తర్వాత ఈ కొబ్బరి బూరెలను తీసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు అదే విధంగా మిగతా పిండిని కూడా ఒక్కొక్కటిగా కొబ్బరి బూరిని వేసుకోవాలి. అదేవిధంగా ఆయిల్లోకి ఒక్కొక్కటిగా బూరెలను వేసుకొని మంచి గోల్డెన్ కలర్లోకి ఫ్రై అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మంచి గోల్డెన్ కలర్లోకి ఫ్రై అయిన ఈ బూరెలను తీసుకొని ఒక ప్లేట్లోకి పక్కన పెట్టుకోవాలి. అదేవిధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా మిగతా పిండిని కూడా బూరెల్లాగా చేసుకొని మంచి గోల్డెన్ కలర్లోకి ఫ్రై అయిన తర్వాత సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా అప్పటికప్పుడు ఈజీగా ప్రిపేర్ అయిపోయే కొబ్బరి బూరెలు రెడీ. మీరు కూడా ఇదే ప్రాసెస్లో కొబ్బరి బూరెల్ని ఒక్కసారి తయారు చేసి చూడండి. చాలా టేస్టీగా ప్రతి బూరె కూడా చాలా బాగా పొంగుతూ మంచి టేస్టీగా వస్తాయి. మీరు కూడా ఇదే ప్రాసెస్లో కొబ్బరి బూరెల్ని ఒక్కసారి తయారు చేసి చూడండి, చాలా టేస్టీగా కమ్మగా ఉంటాయి. మరిన్ని క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం అమ్మమ్మ చేతి వంటని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన వీడియోల్ని కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.